తేనెటీగను నేను శ్రీగురుదత్తుని జ్ఞానార్జన కార్యంలో ఒకానొక కారణం నేను. రేయి అనగా పగలు అనగా ఎంతో శ్రమించి నా నివాసాన్ని hexagon ఆకారపు గోళ్ళ సమూహాలతో నిర్మించుకుందును నేను. ఈ hexagon ఆకారంలో నిర్మించటానికి కారణం సాధ్యమైనంత ఎక్కువ తేనెను నిల్వ చేసుకునేందుకు, ఎక్కువ కూడబెట్టడానికి ఏ ఆకారము అనుకూలమో తెలుసును బాగా నాకు. శ్రమను లెక్క చేయక తేనెను విపరీతంగా సేకరించి ఈ నా నివాసంలో నిల్వ ఉంచుదును నేను. తీరా చూస్తే ఇంత చెమటోర్చి నిల్వ చేసిన దానిలో నేను నా చిన్ని కడుపుకు స్వీకరించేది అత్యంత స్వల్పం. అంతిమంగా నా నివాసానికి పొగబెట్టి నా శ్రమను దోచుకుని తేనెనంతా తీసుకుని వెళ్ళేది బోయవాడు. ఈ నా మనస్తత్వాన్ని చూసి నేను గ్రహించినది ఏమంటే, సాధకుడు లేదా ముని రేపటికని మాపటికని పోగు చేసి నిల్వ ఉంచటం మీద దృష్టి కాక జీవిత లక్ష్యమైన ఆత్మజ్ఞాన సాధనే పరమావధిగా జీవితం సాగించాలని గ్రహించితి నేను. పద్మము యొక్క సౌందర్యమును సుగంధముకు ఆకర్షింపబడి దానిని పొందగోరి రాత్రంతా పద్మము ముడుచుకొనుట వలన బందీయగుదును నేను. యోచించి చూడ, సాధకుడు లేదా ముని ఆహారపు రుచి సుగంధమునకు లొంగిపోతే తనను ఆదరించి పోషిస్తున్న గృహస్థుల ఇంట బందీ అవుతాడని గ్రహించితి నేను. పువ్వుల నుండి తేనెను గ్రహించుటలో నా యొక్క కౌశల్యం నేర్పు ఎంతో గొప్పవి. పువ్వుకు ఏ విధమైన హాని బాధ కలుగకుండా జుర్రుకుందును తేనెను నేను. నాలాగా సాధకుడు లేదా ముని తనను పోషిస్తున్న గృహస్థులకు ఏ విధమైన ఇబ్బంది కలుగజేయకుండా తన యొక్క పోషణను తినటానికి బ్రతుకుతున్నట్లుగాక బ్రతకటానికి ఉదర పోషణ అన్నట్లు వివేకంతో వ్యవహరించాలని తెలుసుకున్నాను నేను. ఎన్ని రకాల ఎన్ని రంగుల పువ్వులైనా కానీ వాటి నుండి నేను స్వీకరించేది మాత్రం తీయటి తేనెనే. అటులే సాధకులు లేదా ముని ఎన్ని శాస్త్రాలు చదివినా పాండిత్యం మహత్వాకాంక్షల జోలికి పోకుండా శాస్త్ర సారాన్ని మాత్రం గ్రహించాలని గ్రహించితి నేను.
ప్రియ మనుష్య ఆత్మబంధువులారా, యోచించి చూడ నా నుంచి చేయవలసినవి కొన్ని, చేయకూడనివి కొన్ని. నన్ను గురువుగా భావించి దత్తస్వామి గ్రహించిన జ్ఞానాన్ని మీరు గ్రహిస్తే తరించవచ్చు కదా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.